సంవత్సరం బడ్జెట్ చూసాం. బడ్జెట్ ముందు అనేక కార్యక్రమాలు నిర్వహించాం. విజయవాడ కేంద్రంగా అందరం కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని రైతు సంఘాలు కలిసి అఖిలపక్షంతో కలిసి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా వెనకబడిన రాయలసీమ జిల్లాలతో పాటుగా ప్రకాశం నెల్లూరు జిల్లా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ పోయినా ఒక ఏకాభిప్రాయం అయితే ఒకటైతే వచ్చింది. ఈ రాష్ట్రంలో 65% వెనకబడిన ప్రాంతం ఉంది, రాయలసీమలో 42%తో పాటుగా. ఈ 65% బాగుండకపోతే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందదు, సంపూర్ణ వికాసం ఉండదు. కాబట్టి వీళ్ళ అభివృద్ధిని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి అన్నది చాలా స్పష్టంగా ఆ రెండు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో వచ్చాయి. ఆ నేపథ్యంలో మంత్రి గారి దగ్గరికి పోయాం. పోయినప్పుడు సిపిఐ రామకృష్ణ గారి దగ్గర ఆధ్వర్యంలో పోయి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలన్న దాని మీద స్పష్టమైన అవగాహన ఇస్తూ మంత్రి గారికి స్పష్టంగా చెప్పాం. ఈ కార్యాలయం కర్నూలులో పెట్టకపోతే రాయలసీమకు ఉరి వేసినట్టే అని స్పష్టంగా చెప్పొచ్చానన్న. ఆయన ఇట్లా కదిలిపోయాడు. లేదండి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దామన్నారు. 4 ప్రాజెక్టులు రాష్ట్ర విభజించడం వల్ల తెలుగుగంగా, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులు 3 సంవత్సరాల్లో పూర్తి అయ్యేలాగా బడ్జెట్లో నిధులు ఇవ్వాలంటే వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ ప్రకారం 20 ఏళ్లకైనా పూర్తి కావాలి. మరి మనల్ని గౌరవించినట్ట వాళ్ళు. అంతేకాకుండా గోదావరి బనకచర్ల ప్రాజెక్టు సాధ్యం కాదండి, దాన్ని తీసేయండి అని చెప్పాము అందరం పోయి. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టం మీద 4 అంశాల మీద ఇస్తే ఆ చట్టం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి, మన నీటి కేటాయింపులు పోతాయి, మీరు మంచి లాయర్లు పెట్టి చేసుకోవాలంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతానన్న మంత్రి గారు 10వ తారీఖున ఫిబ్రవరి 10న చేస్తే 13వ తారీఖు ఉదయాన్నే కేఆర్ఎంబి కార్యాలయం విజయవాడలో పెడుతున్నామని చెప్పి, బనకచర్ల గోదావరి బనకచర్ల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి, తర్వాత ఒక నెల రోజుల్లో బడ్జెట్లో నిధులు కేటాయించకుండా చేస్తున్న కార్యక్రమం చేస్తుంటే అంటే అఖిలపక్షం మీద గౌరవం లేదు, వచ్చిన రాజకీయ పార్టీల మీద గౌరవం లేదు, మరి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారంటే దీనికి కూడా కారణాలు ఎంచుకోవాలి. మరి అఖిలపక్షంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా, రాజకీయ పార్టీలు అందరూ కూడా మరి అఖిలపక్షంగా ఈ తీర్మానాలు చేస్తే ప్రభుత్వం స్పందించకపోతే వీళ్ళు ఏం చేయాలి? ఇంట్లో గోర్లు గిల్లుకుంటూ కూర్చోవాలా, వాళ్ళు కూడా ఉద్యమాలు చేయాలా? మరి వచ్చిన పార్టీల వాళ్ళంతా ఇంట్లో గోర్లు గిల్లుకుంటూ కూర్చున్నారు, కేఆర్ఎంబి గురించి మాట్లాడంలా, ఈ ప్రాజెక్టులకు డబ్బులు రాకపోయినా మాట్లాడడం లేదు. అంటే అర్థమేమి? సమస్య మనది, ఎవరికి పట్టలేదు. సమస్యకు ఆన్సర్స్ మన దగ్గర ఉన్నాయి, రాబట్టుకునే శక్తి మన దగ్గర ఉంది. అయితే మన ప్రతినిధులందరూ కూడా మాట్లాడే స్థాయికి ఎదగడం కోసం అని చెప్పి రాముడు కూడా ఈరోజు సభాధ్యక్షుడిగా పెట్టాడు. ఈరోజు మనం బాగా మాట్లాడాడు, అందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది, అందరూ కూడా సభాధ్యక్షులుగా భవిష్యత్తు కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మనం ఎదగడం కోసం, ఆ దిశగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం కోసం, ఆ దిశగా రాయలసీమలో చైతన్యం చేసుకుపోయే కార్యక్రమాల్లో భాగంగా ఇది చేపడుతున్నాం ఈ కార్యక్రమం.
ఇప్పుడు మా రాముడు ఈరోజు ఇక్కడికి ఉపన్యాసానికి వచ్చినప్పుడు బెరుకు బెరుకుతూనే వచ్చాడన్నా, వచ్చే సంవత్సరం లేనికైతే గట్టిగా తయారు చేస్తాం, చేద్దామా? ప్రతి ఒక్కరు ఆ విధంగా తయారైతే, నిన్న బాగా మాట్లాడాడు, అందుకే రాముడిని అధ్యక్షుడు పెట్టారు. ప్రతి ఒక్కరు ఈ మీటింగ్లో ఉన్న వాళ్ళంతా ప్రతి మీటింగ్ ఒక మీటింగ్ అధ్యక్షత వహించాలి. మీరే లీడర్స్ కావాలి, నాయకులు కావాలి. ఆ రోజు మాత్రమే రాయలసీమలో జరుగుతుంది.